ఇచ్చిన హామీ అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు మీరేమి కొత్త కోరిక కొడతలేదు గొంటమ్మ కోరిక అంతకంటే కొడతలేదు గతంలో ఇప్పుడే రాజు చెప్పినట్టు వరంగల్లో ఏడ్షిలా పార్క్ దగ్గరికి రేవంత్ రెడ్డి గారు వచ్చి చాలా శుద్ధులు చెప్పిండ రోజు మీరు సమ్మె చేస్తే కాదు ధర్నాలు చేస్తే కాదు ఈ ప్రభుత్వాన్ని గద్దడించండి నేను గద్దనెక్కగానే నెల రోజుల లోపల మిమ్మల్ని సెక్రటేరేట్ పిలుచుకుంటా మీరు ఛాయ తాగేంత సేపట్లో మీ పని చేసి పెడతా అని మాట ఇచ్చిండి మరి నేను అడుగుతా ఉన్నా నెల కాదు పన్నెండు నెలలు పూర్తయింది కదా రేవంత్ రెడ్డి గారు పన్నెండు నెలలు పూర్తయినా నీకు ఛాయ తాగేంత టైము దొరకడం లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీ ముందు నేను మాట్లాడతలేను ఈ విషయం అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి నిలదీయడం జరిగింది అసెంబ్లీలోనే నిలదీయడం జరిగింది మరి పన్నెండు నెలల్లో ఎన్నిసార్లు తాగినావు అంటే ఓడదాటేదాకా ఓడమల్లప్ప దాటినాక బోడమల్లప్ప నా రేవంత్ రెడ్డి మీ సంగతి ఏందని అడిగిన ఎందుకంటే నువ్వు ఆ రోజు గంట ఎక్కువ పనిచేయండి రెండు గంటలు ఎక్కువ చేయింది సెల్ ఫోన్లలో మొత్తం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్విట్టర్లు పెట్టండి పోస్టులు పెట్టండి మమ్మల్ని గెలిపింది మాకోసం పనిచేయండి అని ఆ రోజు మరి ఎన్నెన్నో మాయ మాటలు చెప్పినవు మరి ఈ రోజు ఏమైంది అని నేను అడుగుతా ఉన్నాను మాట మీద నిలబడాలి కదా మనిషి అనేవాడు మాట మీద నిలబడాలి నాకు అర్థం కాదు తొమ్మిదో తారీఖు నుంచి గత పద్నాలుగు రోజులుగా నిరవధిక దీక్ష చేస్తుంటే ఈ ప్రభుత్వానికి గుట్టినట్టు కూడా అయితే కదా అక్కడ కస్తూర్బా స్కూళ్లలో పరో తరగతి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి ఇంకా రెండు నెలలు అయితే పరో తరగతి పరీక్షలు రిలీజన్ కావాలి పిల్లలకు సిలబస్ పూర్తి కావాలి పిల్లలకు పిల్లల్ని మంచిగా ట్రైన్ చేయాల్సినటువంటి టైం ఇది ఈ టైంలో వీళ్ళందరూ కూడా రోడ్ల మీద ఉంటే కనీసం పిలిచి మాట్లాడేటువంటి ఓకే లేదా ఓన్లీ పదిహేను రోజులకి చేస్తా నెలకు చేస్తా ఏదో తప్పైంది నేను నెలకన్నా ఏడాయింది మాట తప్పిన ఓ పదిహేను రోజుల టైం లో నెల రోజుల టైం అయ్యింది నేను చేస్తా ఒక హామీ ఇవ్వచ్చు కదా చర్చలకు పిలిచి మాట్లాడవచ్చు కదా అంటే ఈ ప్రభుత్వం ఎట్లున్నదో మీరే గమనించండి అన్ని వర్గాలను మోసం చేసింది ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల విషయంలో ఆ రోజు మాట ఇచ్చి మాట తప్పింది అందరూ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇవాళ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు స్వయంగా రేవంత్ రెడ్డితో సహా అందరూ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి చెప్పారు ఇక అనుకోరాదు అప్పుడైతే రైతు బంధు ఏమన్నారు ఇవో ఇప్పుడైతే పదివేలు డిసెంబర్ లో అయితే మేము రాగానే పదిహేను వేలు అన్నారు పదిహేను వేల గంట దేవుడెడ్ ఉన్న రైతు బంధు కూడా బంద్ పెట్టి ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని చెప్పి మాటిచ్చింది ఉద్యోగులకు భద్రత ఇస్తామని చెప్పింది మొన్న ఆశా వర్కర్లు కోటీలో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే మీరు టీవీలో చూసుకుంటారు పోలీసులు ఏ రకంగా ఆశా వర్కర్లను ఎగిరెగిరి కొడుతున్నారో ఇది ప్రజాపాలన ఎస్ఎస్ఏ ఉద్యోగులు పద్నాలుగు రోజుల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో సహా ధర్నాలు చేస్తున్నారు వంట వార్పు పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారు దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తే మొదలు నిద్రపోతున్నావా నీకు కనబడతలేదా మేము అసెంబ్లీలో కూడా మా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాట్లాడి నేను మాట్లాడిన మా సుభాష్రెడ్డి అనే కౌన్సిల్ లో మాట్లాడిండు ఇంతమంది మేము మాట్లాడుతుంటే కూడా శరణం లేకుండా ఇలా రేవంత్ రెడ్డి తయారైపోయాడు ఆయనకు అల్లు అర్జున్ సమస్య ముఖ్యమైనది కానీ ఈ ఇరవై వేల మంది ఎస్ఎల్సీ ఉద్యోగుల సమస్య ముఖ్యమైన అల్లు అర్జున్ రెండు గంటలు మాట్లాడతారు అసెంబ్లీలో కానీ ఇరవై వేల మంది నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములు రోడ్ల మీద ఎండకు వాడకు ఏం దీని మీద మాట్లాడవా మేము అసెంబ్లీలో మాట్లాడితే ఊనడు పుయ్యానడు కయనడు ప్రశ్నిస్తే కనీసం లేదు సమాధానం చెప్పాలి కదా సమాధానం చెప్పే తెలివి లేదు ప్రభుత్వాన్ని అన్ని అబద్దాలు చెప్తూ గోములు చెప్తూ అధికారంలోకి ఇచ్చిన తర్వాత ఇవాళ కర్పులు గుటేటట్టు చేస్తున్నాడు అందరినీ వాడుకున్నాడు వాడుకున్న తర్వాత అన్ని వర్గాలకు మోసం చేస్తున్నాడు అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం చేస్తా అని చెప్పిండు ఉద్యోగ భద్రత ఇస్తా ఉన్నాడు రిటైర్ అయితే రెండు లక్షలు ఇస్తా అన్నాడు నా ఉద్యోగ భద్రత లేదు నా రెండు లక్షలు లేవు పద్దెనిమిది వేల జీతము లేదు ఇవాళ అంగన్వాడీలు లోడ్కెక్కి ఆశా వర్కర్లు లోడ్కెక్కిం ఆ గిరిజన పాఠశాలలో పనిచేసే సిఆర్టీలు లోడు మీదకి ఎక్కిం నా ఎస్ఎస్ఏ ఉద్యోగులు లోడు మీద ఈ విద్యాశాఖకు మంత్రి లేదు కనీసం మంత్రిని పెట్టే చేత కాదు ఈయన మాట్లాడటే నేను ఉద్దరిస్తానని బాగా చేద్దామని పెట్టుకున్నాను ఆ రోజు ఏం మాట్లాడింది వీళ్ళ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే విద్యకు పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని చెప్పింది మనం పెట్టింది ఎంత బడ్జెట్ లా ఏడు శాతం సగం కూడా పెట్టలేదు సగం కూడా పెట్టలే మాటలు కోటలు దాటిది అధికారంలోకి వచ్చిన తర్వాత చేతలు గడప దాట పరిస్థితి వచ్చింది విద్యాశాఖకు బడ్జెట్ లో పదిహేను శాతం నిధులని ఏడు శాతం నిధులు పెట్టలే అవి కూడా విడుదలైతలేదు మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటాడు ఉంది గ్రీన్ ఛానల్ నాలుగు తారీఖు లోపల పైన మీకు జీతం వచ్చిన అదంతి ఒకటో తారీఖు ఇస్తున్నా ఒకటో తారీఖు ఇస్తున్నా అంటాడు ఈ శిక్ష అభియాన్ ఉద్యోగులకు కన్నా ఒకటో తారీఖు జీతం వచ్చిందా చెప్పండి నాకు మూడు తారీఖు నాలుగు తారీఖు ఐదు తారీఖు ఆర్షాలకైతే పదహారవ తారీఖు అంగన్వాడీలకు పద్దెనిమిదవ తారీఖు ఇక ఈ నరకుమంటే ఒకటి తారీఖు జీతం ఇస్తున్నా ఈ కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి ఈ నరుకుడే నరుకుడు ఉన్నది మాటలనే అనేసి ఎప్పుడు కానీ చేతల్లో లేదు కథ అన్ని అబద్దాలు చెప్పే కార్యక్రమం ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మీరు సమ్మె చేస్తే లక్షల మంది పిల్లల జీవితాలు కదా ఇలా పదవ తరగతికి పిల్లలు అదేవిధంగా మిగతా స్కూల్ పిల్లలు ఇవాళ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ గవర్నమెంట్ వచ్చినాక గ్రీన్ ఛానల్లో నేను మెస్ పిల్లలు ఇస్తాను ఇలా సర్వశిక్ష మన కస్తూర్బా స్కూల్స్ టీచర్లు ఉన్నారు ఎప్పుడైనా పడే పైసలు ఇవ్వాలంటే కూడా పెయిండింగ్ ఉన్నాయి కాస్మోటిక్ ఛార్జీలు పెండింగ్ ఉన్నాయి మెస్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి పిల్లలకు రావాల్సిన ట్యూషన్ ఫీజులు ట్యూటర్ల ట్యూషన్ ఫీజులు పెండింగ్ లో ఉన్నాయి కానీ ఆయన ఏమంటాడు అసెంబ్లీ ఏ గ్రీన్ ఛానల్ చేప సస్పెండ్ చేస్తా అంటాడు సస్పెండ్ చేయాల్సింది ఇప్పుడు నిన్నే చేయాలి మాట చెప్పిన ఎప్పుడే గ్రీన్ ఛానల్ లో మెస్ బిల్లులోన్నావు ఇచ్చింది లేదు రాగానే నెల లోపల ఛాయ్ రాహుతే పని చేస్తా ఉన్నావు ఈ పిల్లలకు చేసింది లేదు అన్ని ఎగబెట్టుడే కొత్త గిచ్చు రైతు పనులు మాయమైపోయింది దావకాన్లో పోతే కేసీఆర్ తీర్పు మాయమైపోయింది ఫీజు రియంబర్స్మెంట్ మాయమైపోయింది న్యూట్రిషన్ కిట్ మాయమైపోయింది బతుకమ్మ చీరలు మాయమైపోయింది క్రిస్మస్ పండుగ ఇచ్చే గిఫ్ట్లు మాయమైపోయింది ఉన్న పథకాలను ఆగం చేసింది కొత్త పథకాలు లేవు కానీ ఉన్న పథకాలని ఆగం చేసినటువంటి పరిస్థితి ఉన్నది వృద్ధులకు హితంతులకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు కానీ పరిస్థితి ఏంటంటే కేసీఆర్ గారు ఇచ్చే రెండు వేల పెన్షన్ కూడా ఈ పన్నెండు నెలలలో రెండేళ్ళ ఎక్కువండి రెండు నెలలు ఎక్కువండి ముసలిం పైసలు ఆ పైసలు ఎక్కువ వచ్చింది రైతు బంధు ఏడు వేల ఐదు వందలు ఎక్కువ వచ్చింది ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కువండి ముసలిం పిన్షన్ రెండేళ్లంటే రెండు వేల కోట్లు ఎక్కువండి బతుకమ్మ చీరలు అంటే అవి ఐదు వందల కోట్లు ఎక్కువ వచ్చింది పేదలకు వచ్చేది ఇట్లా కేసీఆర్ కిట్ న్యూట్రిషన్ కిట్ అంటే అవొక ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కువ వచ్చింది అది ఆగిపోతుంది పైసలు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసింది ఏడాది మాటలు అన్ని ఎక్కువ అంటే బడా బడా కాంట్రాక్టర్లకు పర్సెంటేజీలు తీసుకొని బిల్లులు ఇస్తున్నారు తప్ప పేద విద్యార్థులు కానీ ఉద్యోగులు కాని ఇవాళ ఈ ఎస్ఎస్ఏ లాంటి మరి ఉద్యోగులకు ఈ రోజు ఇవ్వడం లేదు ఆనాడేమో సమాన పనికి సమాన వేతనం అన్నాడు ఇచ్చి తీర్తా అన్నాడు ఇవాళ ఎందుకు మాట్లాడతాడు మరి ఆ మంత్రులు ఓ సీతక్కనో పొంగిరేటో బయటి విక్రమార్కనో మరి ఎక్కడో మీరు ఎందుకు స్పందిస్తలేదు ఏ టెన్టాలోకి ఎందుకో రారు మరి ఇప్పుడు వచ్చేందుకు మాట్లాడారు ఇప్పుడు అపాయింట్మెంట్ దరఖాస్తు కూడా మీరు పోతే సెక్రటరేట్ లో మిమ్మల్ని లోపల రానియరు మీరు అవ సెక్రటరీ చలో సెక్రటేరేట్ కార్యక్రమం పెట్టుకొని పోయింది అరెస్టులు చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేసి రాత్రి దాకా పోలీస్ స్టేషన్లలో పెట్టి వేధించేటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డారు బట్ ఏది ఏమైనా మీరు ఐక్యంగా ఉండండి తప్పకుండా ఆయన ఇచ్చిన హామీ అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ మీకు వెన్నుదండగా ఉంటుంది అసెంబ్లీ అనుకోకండి తప్పకుండా నిరంతరం అండగా మేము ఉంటాం ఎక్కడి అవకాశం వస్తే అక్కడ ఈ ముఖ్యమంత్రిని ఈ మంత్రులను ఈ ప్రభుత్వాన్ని మీ పక్షాన నిలదీస్తూనే ఉంటాం మీ సమస్య పరిష్కారమయ్యే దాకా మీ వెన్నంటి ఉంటామని చెప్పి భావించే ఇప్పటికే లేదేం పద్నాలుగు రూలేదు అది చూస్తే పిల్లలు ఇటు చూస్తే మీరు మీరు ముఖ్యమే అటు పిల్లలు ముఖ్యమే మాట పిల్లలు భవిష్యత్తు ఇబ్బంది నెరవేరాలి ఈ రెండింటి మధ్య ఈ ప్రభుత్వం వల్ల అటు పిల్లలు నష్టపోతున్నారు ఇటు మీరు నష్టపోతున్న పరిస్థితి ఉన్నది డెఫినెట్ గా మళ్ళీ త్వరలోనే ఒక డెలిగేషన్ రూపంలో ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్లి మీ పక్షాన్ని మీరు దీన్ని పరిష్కరించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం మీరు కూడా ఆయన సూత్రం ఆయనకే పెట్టుంది ఇది ములు ములుతో తీయాలన్నట్టు రేవంత్ రెడ్డి సూత్రం రేవంత్ రెడ్డి పెట్టరా అప్పుడు రేవంత్ రెండు గంటలు ఎక్కువ పని చేయదు కేసీఆర్ ను బదనాం చేయండి బీఆర్ఎస్ ను బదనాం చేయండి హరీష్ రావు ను బదనాం చేయండి అని రెచ్చగొట్టింది మిమ్మల్ని సరే ఆశావాదం ఎవరైనా ఆశిస్తాం తప్పులేదు మరి మీరు ఆయన నమ్మి పని చేస్తుంది ఇవాళ ఏమైపాయి ఇప్పుడు ఆయన సూర్ఖ ఆదికం పెట్టింది ముళ్ళు ముళ్ళుతోనే దీని ఆయన ఏం చేస్తుండు ఏడాది రేవంత్ రెడ్డి పాలనరా కూలగొచ్చుదే ఇండే తప్పి కట్టినా ఏడవైనా కూలగొట్టింది తప్ప కట్టినీళ్ళు ఎప్పటికైనా ఉండదా రైతు బంధుకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాను ఇచ్చి ఐదు వేల ఐదు ఇవన్నీ మీరు కూడా చర్చకు పెట్టి ఇవాళ ఎన్ని అఘాధకాలు మహిళల మీద అత్యాచారాలు నా కేసును చూసినా పోలీస్ లా అండ్ డిపార్ట్మెంట్ మీద రిపోర్ట్ వచ్చింది నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి పాలనలో పోయినసారి కంటే ఎక్కువ కేసులు ఎక్కువ క్రైమ్ జరిగింది పోయిన ఏడాది కంటే కేసీఆర్ పాలన కంటే రేవంత్ ఏడాది పాలనలో నలభై రెండు శాతం క్రైమ్ రేటు పెరిగింది హత్యలు మానభంగాలు చైన్ స్నాచింగ్ రాబరీస్ దొంగతనాలు ల్యాండ్ లిడిగేషన్లు నలభై రెండు శాతం కేసులు పెరిగినాయి పదిహేను వేల కేసులు పెరిగినాయి అంటే నీ పాలన ఎంత చెత్తగా ఉన్నదో దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది దేంట్లో ఏ వర్గాలు సంతోషంగా ఉన్నారు ఏ వర్గాలు సంతోషంగా ఉన్నారు ఆ మహిళలకు నువ్వు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు అన్నావు ఇచ్చిండలే ఒక్కలకు ఇచ్చిందా లేదు రైతులకు రెండు లక్షలు మాఫీ అన్నాడు ఇలా ఉంటారు ఉన్నారా లేదా అయినా అందరికి అయినా కానోల్ చేస్తా ఏమంటూ కానో ఇంతమంది గాలి నేను అసెంబ్లీలో నేను అడిగిన అయిపోయింది రుణమాఫీ అంటాం చూసి రమ్నా అయిపోయింది దృఢమాఫీ చేసేసిన అంటారు అది రావటె అంటాడు నేను చేసేసిన రుణమాఫీ అంటాడు మరి అయిందా లేదా ఏ ఊర్లోకి వస్తాయా రావా అంటే రా రాళ్ళకి రమ్మంటే వచ్చే ధైర్యం లేదు ఏమైనా అంటే ముంగటి నాలుగు జీపులు ఇరవై నాలుగు జీపులు పెట్టుకుని పైన వెళ్తాం మెడక్కి వస్తాడు ఇరవై ఐదు తారీఖు నాడు ఇరవై ఐదు తారీఖు నాడు రేవంత్ రెడ్డి డిమాయిండ్ చేస్తున్నాడు నేను నువ్వు మెడక్ వచ్చినాడు మా సర్వశిక్ష ఇరవై తారీఖు నాడు చర్చకెళ్ళి ఈ కలెక్టరేట్ లా హెలికాప్టర్ ఎత్తానట అంటే ఈ రోజు మీకు వెళ్ళిన రేవంత్ రెడ్డికి సీబీ ఎత్తుంటే నువ్వు మనిషి నువ్వు పెట్టారు మాట్లాడారు మనిషి అయితే మాట మీద నిలబెడతాడైతే పోలీసు వాళ్ళని కూడా చెప్తున్నా మావోళ్ళని లేపద్దు ఈ రంగ రేవంత్ రెడ్డి పోతే కూర్చొని పిచ్చి పిచ్చి చేయకొని మా వాళ్ళు బరాబర్ కూర్చుంటారు ఇదే వాళ్ళు మీకే రేవంత్ రెడ్డి బురబుల్ పోతాడు ఆగుతా ఆవిడ సుతాం ఇక ఆయన మనిష మాట నిలబెడతా మాట ఆయనకు నేను ముస్లిం రావద్దు మీరే మీ మీకోసం సాయం చేయడం గట్టిగా మాట్లాడుతున్నాడు ఇవాళ ఎందుకంటే ఈ పుణ్యాత్మ సంగతి మీకు గెలుస్త మెదక్ చర్చ్ మీద ఒత్తు పెట్టి తచ్చినవి కాదు నేను ఒకసారి గిట్టిగా అడిగినా గట్టిగా ఏమన్నాడు నేను ఏమైనా తొమ్మిది తారీఖు రుణమాఫీ చేస్తాను ఇంకెప్పుడు చేస్తావు ఏమైతే లేదని గట్టిగా పట్టుకున్నా గద్దాం మొదటి సంతకేమే రుణమాఫీ ఒక్కటే చేసి పార్లతో అందరికి చేస్తా అన్నాడు ఏమైనా తొమ్మిది తారీఖు పోయి ఆయన ఐదారు నెలలు కడిపోయాయి ఇంకెప్పుడు చేస్తావు రేవంత్ రెడ్డి అని గట్టిగా పట్టుకున్నా ఆ మధ్య మేదక్కి వచ్చిండు మేరకు వచ్చి ఏం మాట్లాడిడు ఆ వీడియో చూస్తారా చూపియాల మేరకు వచ్చి ఏం మాట్లాడినంటే మెదక్ వచ్చి ఏమన్నాడు నేను ఏ రూపాయల అమ్మవారి మీద ఒట్టి పెట్టి చెప్తున్నా మెదక్ చర్చి మీద ఒట్టి పెట్టి చెప్తున్నా పంధ్ర ఆగస్టు లోపు రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు పంద్ర ఆగస్టు పై ఆరు నెలలే ఆరు నెలలే ఇక ఇప్పుడు అయితే తమ్ముడు నాడు రుణమాఫీ కాలేదు మరి అత రైట్ కు 2 లక్షల రూపాయల దోపాల రోగమాకు చేసె బాధ్యత మావి మరి ప్రభుత్వమే 1 లక్ష రూపాయలు ఏంటండి ఇది కుంభం లో మీర సోపియానా ఇది కుంభం లో కొంత సాయుధని మావే ఇస్తున్నాం అనే దోపాల దుర్గమ్మకుంట రాయేశప్రభువుకు రావడంటారు యేసుప్రభువు మాటమే వినబెట్టే దీవిస్తాడు మాట తప్పితే మీ సమస్య పరిష్కారం కోసం మా వంతు సంపూర్ణమైన సహకారం ఉంటుంది లాస్ట్ టైం నేను సిద్దిపేటలో మాట్లాడి మాట్లాడి వాళ్ళకి మాటిచ్చిన బైసాబ్ మీ గురించి నేను అసెంబ్లీలో మాట్లాడుతా ఆ రోజు సిద్ధిపేట ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మె దగ్గర పోయి నేను మాటిచ్చిన ఆ ప్రకారంగా అసెంబ్లీలో గట్టిగా అడిగినాం నిలదీసినాం కౌన్సిల్లో కూడా అడిగినాం మీకోసం ప్రయత్నం చేసినాం అయితే ఈ ప్రయత్నం ఇంతటితో ఆగదు మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా సంపూర్ణంగా మీ మీకోసం మీకోసం మా వంతు పూర్తి సహకారం కృషి ఉండదని మీరు కూడా ముళ్ళును ముల్లుతో తీయాలన్నట్టు ఆయన చేసిన గోబల్స్ అబద్దాలు తప్పులను సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వాన్ని ఎత్తు చూపే విధంగా మీ సహకారం మీ కృషి ఉండాలి ఆయన గట్టిగా మనం ఒత్తిడి పెడితేనే చేసే రకం అది మొండి రకం ఓ గట్టిగా వెంబడబడితేనే చేసే రకం కనుక మీరు కూడా గట్టిగా ట్రోలింగ్ చేయండి అబద్దాలు నెత్తి చూపండి ఈ ప్రభుత్వం తప్పిదాలను ఎత్తి చూపండి ఈ ప్రభుత్వం మాట తప్పిన తీరును కూడా ఎక్కడికక్కడ ప్రశ్నించండి అని చెప్పి నేను కోరుకుంటూ మీ సమస్య కోసం తప్పకుండా కొట్లాడితే ఇప్పుడు వరంగల్ పోతున్నా అదే ఏకసీల పార్టీ పెట్టిన చేసే ఉద్యోగం కోసం తెలంగాణలో ఏడా ఏ రేకశిలా దగ్గర రేవంత్ రెడ్డి మాట్లాడినా ఇప్పుడు ఆడికే పోతున్నా ఆడ మీ ఎస్ఎస్సీ ఉద్యోగుల గురించి మళ్ళీ అక్కడ మాట్లాడుతూ